శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే కూడా మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనుకోండి, మంత్రం అని అనుకో, ఏదైనా అనుకోండి, ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా కూడా కేవలం పదే పది నిమిషాల్లో మీ వశం చేసేటువంటి అద్భుతమైనటువంటి వశీకరణ మంత్రం గురించి అయితే ఈరోజు తెలియజేయాలి అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఏదైనా ఒకటి కోరుకున్నాము అంటే కనుక దానిని ఎంత ప్రయత్నం చేసైనా, ఎన్ని విధాలుగా ప్రయత్నించైనా సరే దాన్ని కొనుక్కోవాలి లేదా దాన్ని మన సొంతం చేసుకోవాలి అనే పట్టుదల అనేది చాలా మందిలో ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి అది కుదరక చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా మనం ప్రయత్నం చేసి విఫలం చెంది ఉన్నట్లయితే కనుక ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది కోరినట్టుగా మీ ఒళ్ళోకి వచ్చి పడుతుందన్నమాట. అది వస్తువైనా సరే, మనుషులైనా సరే, వేరే ఏదైనా కూడా. కానీ వేరే వాళ్ళ జీవితాలతో వేరే వారి సొంతమైన వాటిని మీ వశం చేసుకోవాలి అని చెడుగా ప్రయోగించి మాకు జరగలేదు అనే మాట అయితే అనవద్దండి. కేవలం మీకు సంబంధించినది స్వార్థపూరితం కాకుండా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినవి కావచ్చు, వెళ్ళిపోయిన మనుషులు కావచ్చు, మీ చేజారిపోతున్న వస్తువుల గురించి కావచ్చు, ఇలా అవి మీకు సొంతం కావాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అదే ఏదైనా సపోజ్ మీరు అనుకున్నట్లు ఒక ఉద్యోగానికి సంబంధించి ఇంటర్వ్యూకి వెళితే మీకే వస్తుంది అనుకున్నది వేరే వాళ్ళకి వెళుతుందేమో అనే అనుమానం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని ప్రయత్నించి చూడవచ్చు అనమాట. పది నిమిషాలు కనుక మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించి ఉన్నట్లయితే కనుక పదకొండవ నిమిషంలో మీరు కోరుకున్నది మీ కోరిక తీరుతుంది. మీరు కోరుకున్న ఉద్యోగం అనేది మీకు వచ్చి తీరుతుందనమాట. అదేవిధంగా భార్యాభర్తలు చాలామంది అవగాహన లేక పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, చిన్న వయసులో చేసుకోవటం వల్ల కావచ్చు, ఒకరికి ఒకరికి మధ్య ఆ ఇబ్బందులు అంటే వారికి ఎక్స్ప్రెస్ చేసి సమ సమని వారికి యొక్క సహనం అనేది లేకపోవడం వలన చిన్న చిన్న గొడవలు పెద్దగా అయిపోయి తీరలేక వాటితో బాధపడుతూ ఉంటే మళ్ళీ మనసులో కలుసుకోవాలని ఉన్నా కానీ ఒకరికి ఒకరు నేనెందుకు మాట్లాడాలి, నేనే ఎందుకు చేయాలి అనేటువంటి భావనతో దూరంగా ఉండేటువంటి భార్య భర్తలు కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించవచ్చు. అలాగే ప్రేమించి విడిపోయి ఉన్నా కూడా వారు కూడా ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఎవరైనా సరే ఈ ఒక్క మంత్రాన్ని కనుక మీరు కోరుకున్న విధంగా మీ కోరిక తీరటం కోసమైతే ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి. దీనికోసం మీరు ముందుగా ఏం చేస్తారు అంటే కనుక దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ కూడా నేను తెలియచేయటం లేదండి. ఎందుకంటే మీరు అప్పటికప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఆ పరిస్థితిలోంచి బయటకు రావటం కోసం ఈ మంత్రాన్ని ప్రయత్నిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నియమాలు అనేది చెప్పటం లేదనమాట. లేదు అంటే కనుక కొన్ని కొన్నిటికి నియమాలు అంటే మాకు భార్యాభర్తలు ఇద్దరం కోర్టు కేసులో ఉంది, మా సమస్య తీరటం లేదు, మేము ఇప్పుడు తిరిగి కలుసుకోవాలి అనుకుంటున్నాము, ఇట్లా లాంగ్ టైము ఉంటుంది వాళ్ళు కలుసుకోవటానికి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా మీరు పదకొండు రోజుల పాటు ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించి చూడండి. అయితే మీరు ఈ మంత్రాన్ని జపించవలసిన సమయము, జపించవలసినటువంటి నియమము, ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాలని కూడా మీకు క్లియర్గా తెలియచేస్తాను. అయితే మీరు ఒకవేళ ఎవరైనా ఇప్పటికిప్పుడు ఈ సమస్య తీరాలి, ఇది మేము కోరుకున్నాము కానీ వాళ్ళు వేరే వాళ్ళ సొంతమైపోతుంది అని ఆ క్షణంలో మీరు తలుచుకున్న వెంటనే అది మీకు దక్కాలి అంటే మాత్రం ఈ యొక్క కోరిక అనేది, ఈ యొక్క నియమాలు అనేది పాటించనవసరం లేదన్నమాట. అయితే సహజంగా పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు నాన్ వెజ్ అనేది తినకుండా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు మాత్రం జపించకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. మనం మన యొక్క జీవితానికి సంబంధించి చేసేటువంటి ఇలాంటి పరిహారాలలో కొంత కొంత నియమాలు అనేది పాటిస్తూ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మన సమస్యలు తీరి మనం కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కాబట్టి అలా లాంగ్ పీరియడ్ అంటే తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు చేసేవాళ్ళు మాత్రం ఈ చిన్న నియమం అనేది పాటించండి. ఏదైనా సరే మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముతూ అమ్మ మీద భారం వేసి చేశారు అంటే కనుక ఖచ్చితంగా మీ సమస్య అనేది తీరిపోతుందన్నమాట. అలాగే నూట ఎనిమిది సార్లు అయితే మాత్రం మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అన్నిసార్లు మేము చెప్పటానికి కష్టంగా ఉంది ఇట్లా అనుకునే వాళ్ళు ఒక బుక్ పెట్టుకొని ప్రతిరోజు కూడా బుక్లో నూట ఎనిమిది సార్లు రాయండి. చదివినా రాసినా మనకి ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. అలాగే అర్థం కాని వాళ్ళకి స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తున్నాను, చిన్నగా స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. మేము మంత్రము జపించినా ఫలితం రాదు అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే మనం తప్పులు పోకుండా ఎవరైతే దానిని జపించగలుగుతారో వారికే ఆ అదృష్టం అనేది కలిసి వస్తుంది. మేము చూపించినది ఒకటైతే మీరు మరొకటి కామెంట్లలో తెలియచేస్తూ ఉన్నారు. అంటే కరెక్ట్ వర్డ్ అనేది మీరు కామెంట్లలో కూడా పెట్టలేకపోతూ ఉన్నారు. మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా నేను స్క్రీన్ పైన తెలుగులోనే అక్షరాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. నిదానముగా చూచి తప్పులు అనేది మనం ఎంత జపించినా కానీ తప్పులు తప్పులుగా జపించి ఉన్నట్లయితే కనుక ఫలితం అనేది అస్సలు రాదన్నమాట. అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాను, తప్పులు అనేది పోకుండా కరెక్ట్గా జపించటానికి ప్రయత్నం అయితే చేయండి. మీ అందరికీ కూడా ఇప్పుడు ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నాను. ఇచ్చే ముందుగా మరొక చిన్న రిక్వెస్ట్ అండి. దీనిని మీరు జపించాలి అనుకున్నప్పుడు మీ మనసులో ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, మీ మనసులో ఉన్న కోరిక కావచ్చు, ఏదైతే ఉందో దానిని తలుచుకుంటూ అది మీ సొంతం కావాలి, అది మీకే దక్కాలి, అది మీ హక్కు అనేసి మీరు ఖచ్చితంగా కోరికని తీర్చమని మీ యొక్క భర్త అయినా వేరే ఏదైనా కూడా మీకు ఇవ్వమని మనస్ఫూర్తిగా అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ముందు అమ్మని ఒక పది నిమిషాల పాటు అడగండి. అడిగిన తరువాత ఈ యొక్క మంత్రం అనేది మీరు జపించవలసి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని అంటే అమ్మని అడిగి తరువాత మీరు మంత్రాన్ని అయితే జపించండి. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తున్నాను. రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. రుద్రాయ సర్వం జగన్మోహనం కురు కురు స్వాహ. ఖచ్చితంగా మీ సొంతం చేసేటువంటి ఏది కోరుకున్నా అది మీ ఒళ్ళోకి వచ్చి పడేలాగా, మీరు ఇష్టపడిన వ్యక్తి అయినా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చేలాగా, సర్వం ఈ భూబంధల మీద సర్వం ఏది కూడా మీరు కోరుకున్నది మీ దగ్గరికి వచ్చేలాగా చేసేటువంటి ఒక అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తులు కలిగినటువంటి ఈ యొక్క మంత్రం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరైతే నమ్మకముతో ఈ యొక్క మంత్రాన్ని జపిస్తారో వారు ఏదైతే కోరుకుంటారో వారు కోరుకున్నది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇందులో ఎలాంటి నిస్సందేహము లేదు. మనం ఇక్కడ చేయవలసింది చిన్న నియమం అనేది పాటించటం. అలాగే సాయంత్రం వేళ కానీ లేదు ఉదయం పూటైతే ఆరు గంటల లోపు కానీ నూట ఎనిమిది సార్లు అయితే ఈ యొక్క మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. ఇలా లాంగ్ టైం చదవాలి అనుకున్న వాళ్ళు ఉదయం సాయంత్రం జపించండి. లేదు మాకు ఆ పరిస్థితుల నుంచి అప్పుడే బయటపడవే పడాలి అనుకున్న వాళ్ళు పది నిమిషాల పాటు ఏకాగ్రతతో ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా పదకొండవ నిమిషంలో మీ యొక్క కోరింది కోరుకున్నట్లుగా జరుగుతుంది.